అందరికీ నమస్కారం. ఏపీలో ఘోర విషాదం, పరిస్థితి దారుణం. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జాలారిపేటలో నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమం సమయంలో జరిగిన అపశృతి తీవ్ర కలకలం రేపింది. ఈ అన్నదాన కార్యక్రమంలో పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. ఏం జరిగింది అని చూస్తే, అన్నదానం కోసం వంటలు చేస్తూ ఉండగా పొరపాటున ఒక వంట పాత్ర పడిపోవడంతో సుమారు 20 మంది వరకు కూడా గాయపడ్డారు. వారిలో మరీ విషాదకరమైన విషయం ఏంటంటే 6 చిన్నారులు కూడా ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారందరినీ కూడా తక్షణమే కింగ్ జార్జ్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు కేజీహెచ్ క్యాజువాలిటీ విభాగంలో చికిత్స పొందుతున్నారు. అంటే యొక్క వేడి గంజి పడిపోయి 20 మందికి గాయాలయ్యాయి. అందులో 6 చిన్నారులు ఉన్నారు. విశాఖ దగ్గర ఆ జాలారిపేటలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఈ విషాదం చోటు చేసుకుంది. గాయపడిన వారిలో కొందరికి మోస్తరు గాయాలు, కొందరికి తేలికపాటి గాయాలు ఉన్నట్లయితే వైద్యులు తెలిపారు. అయితే రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వాణి ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య బృందాలు ఏర్పాటు చేసి సేవలు అయితే అందజేస్తున్నారు. ప్రస్తుతానికి పరిస్థితి నియంత్రణలో ఉందని, అందరికీ కూడా తగిన చికిత్స అందజేస్తున్నామని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనపై స్థానిక పోలీసులు విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఇది విశాఖ జాలరిపేటలో నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమంలో ఈ వేడి గంజి పాత్ర, వంట పాత్ర పడిపోవడంతో 20 మందికి గాయాలయ్యాయి. అందులో 6 చిన్నారులు కూడా ఉన్నారు.